హాయ్, అందరు బాగున్నారండి? ఇవాళ ఉలంతో సవరం అండి, ఈజీ మెథడు. ఇలా ఏం లేదండి, ఒక సిస్టర్ అడిగారు నాకు పెట్టమని, నేను చేశాను. ఇది నేను ఇంతకుముందే చేశాను మా పాప కోసము. తను 4-5 మంత్స్ బేబీ ఉన్నప్పుడు చేశాను. మొన్న ఒక సిస్టర్ అడిగారని వీడియో పెట్టాను మళ్ళీ. ఏం లేదండి, ఉలను 1 మీటర్ తీసుకోవాలి. అలా 120 పీసెస్, ఒక్కొక్క పాయకి 40 వస్తుందండి. 40 ముక్కలు కట్ చేసుకొని సమానం పెట్టేసుకొని మధ్యలో 4-5 వరుసలు ఉలను కొంచెం తీసేసుకొని నాటు వేసేసి 4 పాయలు 3 పాయలు అల్లుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత పొడవు తీసేసుకొని అల్లుకోవాలి. మా పాపకు పెట్టిన వీడియో లాస్ట్లో వస్తుందండి, పిక్ ఫోటో వస్తుందండి, వీడియో చూడండి. లాస్ట్లో ఫొటోస్ పెట్టాను. ఎలా ఉంది సవరం చెప్పండి. మీకు డెకరేషన్ ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోండి. కుందన్స్ కానీ పూసలు కానీ ఏవైతే అవి, ఓకేనా?